అత్తమ్మపై హంతకుడు కత్తితో దాడి చేయడానికి ముందు జరిగిన సీసీటీవీ ఫుటేజ్ విజువల్స్ అని సీత అంటూ, ఇదిగో మామ ఇది టీవీకి కనెక్ట్ చేయని చెప్పి పెన్ డ్రైవ్ సీత ఇస్తూ ఉంటుంది. ఒకసారి గౌతమ్, మహాలక్ష్మి, అర్చన షాక్ అవుతూ ఉంటారు. రామ్ తీసుకొని టీవీకి కనెక్ట్ చేస్తూ ఉంటాడు. ఒక్కసారిగా ఇంకా టీవీ ఆన్ అవగానే అర్చన, గౌతమ్, మహాలక్ష్మి కంగారు పడుతూ ఉంటారు. సుమతి కంగారుగా బయటకు పరిగెట్టుకుని రావడం, అలాగే ఇంట్లోకి రావడం అంతా గమనిస్తూ ఉంటారు. రామ్ అది చూసి తట్టుకోలేకపోతుంటాడు, చాలా బాధపడుతూ ఉంటాడు. వాళ్ళ అమ్మని చూసి కూలిపోతూ ఉంటాడు. అసలు ఏం జరిగిందని చెప్పి జాగ్రత్తగా టెన్షన్ పడుతూ ఉంటాడు. అప్పుడే మారువేషంలో ఉన్న గౌతమ్ ఇంటికి రావడం అదంతా సీసీ ఫుటేజ్ కనపడుతూ ఉంటుంది. సీత అలాగే చూస్తూ ఉంటుంది. ఇంకా గౌతమ్ అని తెలిసిపోతుంది చెప్పి మహాలక్ష్మి చాలా భయపడిపోతూ ఇంకా అదే పనిగా ఫుటేజ్ చూస్తూ ఉంటుంది. ఇంకా సీత ఒక్క ఛాన్స్ దొరికితే చాలు ఇంకా సుమతి అత్తని చంపింది గౌతమ్ అని చెప్పి నిరూపించాలని సీత అనుకుంటూ చూస్తూ ఉంటుంది. ఇంకా రామ్, జనార్దన్ చాలా బాధపడుతూ ఉంటారు. సుమతిని ఇంత దారుణంగా చంపింది ఎవరని చెప్పి కంగారు పడుతూ ఉంటారు. వాడు శిక్ష పడాలని చెప్పి అనుకుంటూ చూస్తూ ఉంటారు. అర్చన, గౌతమ్ ఇంకా కంగారు పడిపోతుంటారు.